ఏం చేస్తున్నామా?
హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇదిగో దగ్గరకు వచ్చి చూపించు. ఉదయాన్నే అయితే జావ కాస్తున్నాను. కాసి ఇంకా కొంచెం చల్లారినాక పెరుగు వేసుకొని తాగేస్తామన్నమాట. ఉదయాన్నే దోశలు ఇడ్లీలు చాలా వరకు తగ్గించేసాము. ఇటుగా చూపిస్తా. దోశలు ఇడ్లీలు అయితే తగ్గించేసామన్నమాట. ఇంకా గుడ్డు అయితే ఉడకబెట్టడము లేకపోతే ఆమ్లెట్ వేయటము. రోజు ఉడకబెట్టిన గుడ్డు తినమంటే మా పిల్లలు అయితే అస్సలు తింటలేదు. ఇంకా లాంగ్ వీడియో తీసి కూడా చాలా రోజులు అయిపోయింది, అందుకని ఈరోజు అయితే తీస్తున్నాను. ఇంకొంతమంది మీ వంటగదిని అస్సలు చూపించొద్దు అంటున్నారు, ఎందుకో నాకేం అర్థం కావట్లేదు. నేను రెండో వరకు నీట్గానే ఉంచుతాను కదా, ఎందుకు చూపించొద్దు అంటున్నారు? అసలు చూడలేకపోతున్నారంట. అంత భయంకరంగా ఉందా నా వంటగది? వామ్మో, నాకే భయంగా ఉంది ఆ కామెంట్ చూస్తే. ఒక ఆవిడ, మగవాళ్ళందరూ మంచి కామెంట్ పెడతారండి, ఆడవాళ్ళే ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అంటారు కదా, ఒక ఆడామె అలా పెట్టిందనమాట, మీ వంటగదిని దయచేసి చూపించొద్దు భయం వేస్తుందని. అంత భయం వేస్తుందో ఏమో మరి నాకు అర్థం కావట్లేదు. జావ అయితే కాసాను, చల్లారిద్ది అనమాట. ఇంకా ఉదయం ఇప్పుడు టైం అయితే 7 అయింది. మిషన్ పెడదామనేసి బయట పని అంతా అయిపోయింది, బట్టలు ఒకటి ఉతకాలి. అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి, నైట్ కుట్టాను, హెమ్మింగ్ చేయాలన్నమాట బ్లౌజ్కి. ఇంకా ఇప్పుడు కట్ చేసి పెట్టాను, అన్నీ కుట్టాలి. సండే అయినా కూడా పొద్దున్నే మిషన్ పెట్టాల్సి వస్తుంది నాకు. చూడండి ఎన్ని బ్లౌజులు ఉన్నాయో, అన్నీ హెమ్మింగ్ చేయాలన్నమాట. కొన్ని చేసేసాను, కొన్ని చేయాల్సినవి ఉన్నాయి. ఇవన్నీ ఏం నమ్ములు ఏడుస్తున్నావు?
ఉల్లిపాయలు కట్ చేసి.
ఉల్లిపాయలు కట్ చేసి నేను మిషన్ దగ్గర కొంచెం లేట్ ఉందని చెప్పేసి ఇంకా వస్తే చూస్తూ ఉన్నాను. మా పాప అయితే ఉల్లిపాయల కోసం ఆమ్లెట్ వేయటానికి ప్రయత్నిస్తుంది. వెయ్యి వేస్తావుగా. ఎగ్స్ ఉప్పు కారం వేసావా? ఉల్లిపాయలు ఇంకా చిన్నగా కట్ చేయాలి అమ్ములు. చాలే మూడు. బాగా బీట్ చేయాలి, బాగా తిప్పు.
ఆడపిల్లలు ఉండటం కూడా మంచిదేనండి. మనం చూడండి, మిషన్ దగ్గర కూర్చునేసరికి వచ్చి ఎలాగోలాగా ఆమ్లెట్ వేయాలని ప్రయత్నిస్తుంది, టైం అవుతుందని చెప్పేసి. మా సాయి గారు చూడండి ఏం చేస్తున్నాడు. ఏందమ్మా పడుకొని లేసిస్తున్నా, తినటానికి రెడీగా ఉంటాడు, ఒక పనిలో హెల్ప్ చేయడు. తన్నాలి. ఈరోజు టిఫిన్ అయితే రాగి జావ కాసాను. ఇందులో మజ్జిగ కలపలేదు, మజ్జిగ అయితే కలపాలి, గట్టిపడిపోయింది. పొద్దున్నే కాచాను అనమాట, చల్లగా అయిపోయిద్ది అని చెప్పేసి. ఇంకా రోజు ఉడకబెట్టిన గుడ్లు తినలేరు అనేసి ఈరోజు ఆమ్లెట్ వేసుకున్నారు. ఇంకా మా పాప వేసింది ఆమ్లెట్ అయితే. నా దగ్గర నేను మిషన్ దగ్గర వర్క్ ఎక్కువ ఉందని నేను ఉదయాన్నే మిషన్ పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఉల్లిపాయలు కోసేసి ఆమ్లెట్ అయితే వేసుకుంది. ఉడకబెట్టిన ఎగ్గు తినాలంటే ఎంత కష్టమో వీళ్ళకి, అందుకని ఈరోజు ఇలా వేసుకున్నారు. ఉదయాన్నే దోశ, ఇడ్లీ అలాంటివి కాకుండా అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇలాంటివి పెట్టండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. బాదం వీలైతే బాదం కూడా ఉడకబెట్టి పెట్టండి, రాగి జావ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. ఇంకా మిషన్ మీద వర్క్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఆల్రెడీ ఒక బ్లౌజ్ కుట్టాను, ఇది రెండో బ్లౌజు. టైం అయితే 10 అవుతుంది. ఎందుకంటే పెందలాడ మిషన్ పెట్టాను. బ్లౌజులు అయితే చాలా ఉన్నాయి. మా ఊర్లో కరెంటు పోతా వస్తూ ఉంది కదా, నాకు కుట్టడానికి వీలు కుదరట్లేదు. కరెంట్ ఉంటేనే నాది మోటార్ కదా, మోటార్తో కుట్టాలని అనేసి. ఇంకా పిల్లలు అయితే స్నానానికి వెళ్తున్నారు, నేను ఇంకా స్నానం చేయకుండా మిషన్ అయితే పెట్టాను. ఈరోజు వంట చేసే పని లేదనమాట, బయటకు వెళ్దాం అన్నారు మా వారు. అందుకని చెప్పేసి నేను వంట అయితే చేయలేదు. వంట చేయలేదు కాబట్టి నాకు కొంచెం టైం దొరికింది, అందుకని బ్లౌజులు అయితే కుడుతున్నాను. ఇంకా బయటకు ఎక్కడికన్నా వెళ్తే మటుకి మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటానులేండి. ఇంకా స్నానాలు చేయకుండా మిషన్ పెట్టాల్సి వచ్చింది. పని అంతా అయిపోయింది పెందలాడే, అందుకని మిషన్ పెట్టాను. ఒక బ్లౌజ్ కుట్టి పక్కన పెట్టాను అనమాట. ఇది కూడా కుట్టి అన్ని హెమ్మింగ్కి ఇవ్వాలి. ఈరోజు జరుగుతుంది ఇక్కడ.
వాడు చూడు పొడుతానంటమ్మా కాకులు వస్తా దాన్ని తీసుకొని పుడతాడంట.
ఏంటది? వెళ్ళండి స్నానాలు చేయండి, టైం 10 అవుతుంది. ఓయ్ సాయి, పొడుచుకుంటుంది అది పక్కన పెట్టు, తంత వేషాలు వేసావంటే. ఆల్రెడీ మాకు ఒకసారి వర్షం పడి ఆగిపోయిందనమాట. బయట చూడండి తడిగా ఉంది, ఒక పక్క ఎండ వస్తుంది, ఒక పక్క వర్షం వస్తుంది. సరిపోండి స్నానాలు చేయండి, నన్ను పెద్దాకలు కదిలించొద్దు. ఏంటది?
రాయి బీచ్లో దొరికింది.
బీచ్లోంచి తెచ్చుకున్నావు ఇది? అప్పటి నుంచి నీ దగ్గర ఉంది, ఎక్కడ దాచిపెట్టా?
దీంట్లో ఉంది.
అది నిజంగా బీచ్లో నుంచి తెచ్చావా? దాంతో యూజ్ ఏంది?
పెట్టుకోవచ్చు.
సరే వెళ్ళండి, స్నానం చేయండి. ఇంకా మిషన్ కుట్టడం అంతా అయిపోయిందనమాట. బయటకు వెళ్ళడానికి రెడీ అయ్యాము. సండే కదా, పిల్లలు కూడా రెడీ అయిపోయారు. మా వారు పనికి వెళ్ళి భోజనం టయానికి ఇంటికి వచ్చారు. ఎందుకు బాబు బయటకు తీసుకెళ్తున్నా చెప్పు?
మా అమ్మ స్పెషల్, వాళ్ళ నాయన స్పెషల్ అయిపోతున్నాను. ఎక్కడికి? రెస్టారెంట్కి నేను డబ్బులు తీసుకో.
ఇంకా బయటకు ఎందుకు వెళ్తున్నామంటే భోజనానికి అనమాట. మా అత్తయ్య ఎప్పటి నుంచో పిల్లల్ని బయటికి తీసుకెళ్దాము, భోజనానికి ఎక్కడికన్నా బయటకు వెళ్దామని ఎప్పటి నుంచో అడుగుతున్నారు రమ్మని. మేమైతే వెళ్ళలేదన్నమాట. ఎందుకులే డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, ఎందుకు అత్తయ్య అని మేము పోలేదు. కానీ ఈరోజు ఇంకా వెళ్ళక తప్పలేదు, బాగా గొడవ చేస్తుంది అనమాట. ఇంకా మా పాప 10th class కదా, ఇంక ఇప్పుడు స్కూల్లో జాయిన్ అయితే మళ్ళీ 1 ఇయర్ దాకా రాదనమాట. అందుకని చెప్పి దానికోసమైనా బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా మేమంటే ఎక్కడికో చాటుకు వెళ్తానే ఉంటాం కానీ తను ఎక్కడికి రాదు కదా, అందుకని చెప్పేసి బయటికి ఇప్పుడు వెళ్తున్నాము. వాళ్ళ నాయనమ్మ తీసుకెళ్తుంది భోజనానికి, హోటల్కి, రెస్టారెంట్కి, ఎక్కడికైనా సరే, అదే కదా. అందుకే వెళ్తున్నాం, వేరే ఏం లేదు. అందుకే ఈరోజు వంట చేసే పని లేదు. ఫస్ట్ టైం సండే వంట చేయకుండా బయటికి వెళ్ళటం. ఎప్పుడు వంటగదిలోనే ఉంటాను, వంట చేస్తానే ఉంటాను. ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. ఓకే, ఎక్కడికి వెళ్తున్నాం ఏందనేది మీకు చెప్తానే ఉంటాను. బయటికి వెళ్తున్నాం కదా, బాపట్ల అనమాట. మనకి దగ్గరలో ఎక్కడ హోటల్ లేవు, చీరాలన్నా వెళ్ళాలి, బాపట్లన్నా వెళ్ళాలన్నమాట. అందుకని బాపట్ల వెళ్తున్నాము. ఓకే, చూస్తూ ఉండండి, మళ్ళీ అక్కడికి వెళ్ళాక వీడియో తీసుకుందాం.
బాయ్.
ఇంకా మేము బయలుదేరే టయానికైతే బాగా ఎండగా ఉందన్నమాట. మధ్యాహ్నం మా వారు పనికి వెళ్ళి వచ్చినాక బయలుదేరాము. మధ్యాహ్నం 1 అవుతుంది. పని నుంచి వచ్చేసరికి 1 అయింది. అది స్నానం చేసి రెడీ అయ్యేసరికి 1, 1:15 అయింది. మేము బాపట్ల వెళ్ళేసరికి 2 అయింది అనమాట. ఎండ అయితే ఫుల్గా ఉంది, బాగా ఎండ కాస్తుంది. సరే ఈరోజు బయటకు వెళ్తున్నాం కదా, ఇంటి దగ్గర ఉండు అంటే ఆయన అర్జెంటు పనులు, ఆయన అయితే ఇంటి దగ్గర లేరనమాట. ఇంకా పిల్లల కోసం తప్పక వెళ్ళాల్సి వస్తుంది ఎండలో. ఇంకా ఎందుకంటే మా ఊర్లో హోటల్స్ అలాంటివి ఏమి ఉండవండి, పల్లెటూరు కదా. ఏది తినాలన్నా ఏది చేయాలన్నా బాపట్ల వెళ్ళాల్సిందే, ఏదైనా తెచ్చుకోవాలన్నా బాపట్ల వెళ్ళాల్సిందే. మాకు చాలా దగ్గర బాపట్ల అయితే. ఇంకా చిన్న చిన్న హోటల్స్ కూడా ఏమి ఉండవు, అన్నీ తినాలన్నా బాపట్ల వెళ్ళి తినాల్సిందే. అందుకని వెళ్తున్నాము. ట్రాఫిక్ ఏం లేదు, అందుకని ఈ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ గేట్ అయితే పడింది. బాపట్ల మాకు మధ్య గేట్ ఉంటుంది కదా, రైల్వే గేటు, రైలు వస్తుందని గేట్ పడింది. అసలే తొందరగా వెళ్తున్నాము, మధ్యలో ఇది ఒక లేట్ అనమాట. ఇంకా వెళ్ళాము, వెళ్ళి ఒక మంచి హోటల్కి అయితే వెళ్ళాము. వెళ్ళినాక కూర్చున్నాము. వాళ్ళు ఆదివారం కదా, ఆదివారం అయినా సరే హోటల్ అంతా బిజీ బిజీగా ఉన్నాయి, చాలామంది జనాలు ఉన్నారు. ఇంకా మనకి ఇది ఇచ్చారు చూసుకోమని, ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోమన్నారు. చూస్తున్నాము. పిల్లలేమో ఫ్రై పీస్ బిర్యానీ అడుగుతున్నారు. ఇంకా వాళ్ళ కోసం వాళ్ళు అడిగింది తినిపించాలనే ఉద్దేశంతోనే ఈరోజు బయటకు తీసుకువెళ్ళామన్నమాట. అందుకని ఇక్కడ చూస్తున్నారు ఏముండయా ఏం కావాలనేసి. ఫ్యామిలీతో వెళ్ళి తినడానికి హోటల్ బెస్ట్ అనమాట. చాలా నీట్గా, క్లైమేట్ కూడా చాలా బాగుంది లోపల అయితే. అందుకని చెప్పేసి ఈ హోటల్కి అయితే వెళ్ళాము. హోటల్ పేరేంటో బయట వీడియోలు నేను అసలు తీసుకోలేదన్నమాట, ఎందుకులే అనేసి. ఇంకా మా వారు అయితే ఆర్డర్ పెట్టారు, వచ్చేసరికి టైం పట్టిద్ది. ఈలోపు నేను చిన్నగా వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను అనమాట. అక్కడే డైరెక్ట్గా వాయిస్ ఇద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇంకా అత్తయ్య పిల్లల కోసం ఇక్కడికి తీసుకొచ్చారనమాట. వాళ్ళని ఎక్కడికి తీసుకువెళ్ళం కదా బయటకి ఎక్కడికి, ఇంకా హాలిడేస్ కూడా అయిపోతున్నాయి, పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో ఇక్కడికి తీసుకొచ్చాము. ఇదిగోండి ఆర్డర్ పెట్టింది అయితే వచ్చింది. ఫస్ట్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చారు. టేస్ట్ అది చాలా బాగుందన్నమాట. తర్వాత లాలీపాప్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకున్నారు వాళ్ళు. పిల్లలు వాళ్ళు ట్రై చేయాలని చెప్పేసి అదైతే ఇచ్చారు. మేమైతే వేరే ఇచ్చేవాళ్ళం, అందుకని అది కూడా చాలా బాగుందన్నమాట. టేస్ట్ మటుకు సూపర్గా ఉంది. బాపట్ల తినని వాళ్ళు ఎప్పుడైనా ట్రై చేయండి. బాపట్ల ఫుడ్ కూడా బాగుంటుంది. చీరాల సైడ్ కానీ బాపట్ల ఎక్కడైనా ఫుడ్ అయితే సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు తయారు చేస్తారనమాట. ఎక్కువగా బయట తినం కదా, ఎప్పుడన్నా తింటే నాకు బాగానే అనిపించింది. మనం ఇంట్లో ఫుడ్ తింటా ఉండి బయట తినేసరికి అలా అనిపించిందో మరేంటో తెలియదు, కానీ ఎప్పుడు తిన్నా నాకు ఫుడ్ అయితే చాలా బాగుంది అనిపిస్తుంది. ఇంకా ఇంట్లో మనం చేసుకున్నట్టే ఉంటుంది అనమాట. ఎప్పుడు సండే అయినా నేను ఇంట్లో వంట చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం ఇలా సండే రోజు వండకుండా బయటికి రావటం. మీరు మన వీడియోలో చూసినట్టయితే ఎప్పుడు వంట చేస్తూనే ఉంటాను. ఒకరోజు కూడా బయట నుంచి తెప్పించుకోవటం, బయట ఫుడ్ వెళ్ళి తినటం అలాంటివి జరగలేదు. ఈ హాలిడేస్లో ఇప్పుడు రెండోసారి అనమాట. మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు బయట బుట్ట బిర్యానీ తిన్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ తిన్నాం అనమాట. పిల్లలకి ఇలాంటివి అప్పుడప్పుడు తీసుకెళ్ళాలండి, ఇంట్లోనే ఉంచకూడదనే ఉద్దేశంతో ఇలా తీసుకువెళ్ళాము. ఇంకా తిని అయిపోయిన తర్వాత పిల్లలు ఐస్ క్రీమ్ తింటామని గొడవ చేశారు. ఇంకా ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కూడా వాళ్ళకి ఇష్టమైంది ఆర్డర్ పెట్టుకోమని చెప్పాము. వాళ్ళకి ఇష్టమైంది చూసుకొని ఆర్డర్ పెట్టుకున్నారనమాట. చూడండి వాళ్ళకి ఇష్టమైన ఫ్లేవర్స్లోనే వచ్చినాయి.
పిల్లలకి ఇప్పుడు మనం తీసుకెళ్ళింది గుర్తుండిపోయేది అనమాట. పలాని రోజు పలానా చోటకి వెళ్ళాము, అప్పుడు ఆ చోటకి వెళ్ళాము, ఈ చోటకి వెళ్ళామని గుర్తుంటుంది. మనం పెద్ద అయినాక వాళ్ళకి అంత గుర్తుండకపోవచ్చు, చిన్నపిల్లలప్పుడే ఎందుకంటే బయటకు తీసుకువెళ్ళడం తక్కువ కదా, వాళ్ళకి గుర్తుంటాయి అన్నమాట అప్పుడే. అందుకని చెప్పేసి ఇప్పుడు తీసుకువెళ్ళాము. మా పాప ఎక్కడికి వెళ్ళినా వెనీలా ఐస్ క్రీమే తీసుకుంటే తనకి అది ఇష్టం. సాయి మ్యాంగో తీసుకున్నాడు అనమాట. మా వారు స్ట్రాబెర్రీ తీసుకున్నారు. నేను హనీ బీట్స్ అనేది హనీ ఐస్ క్రీమ్ అనేది తీసుకున్నాను. ఎవరికి ఇష్టమైన ఫ్లేవర్స్ వాళ్ళు అయితే ఇంకా పక్కనే మా పాప ఉందన్నమాట. ఎలా ఉందమ్ములు, బయటకు వెళ్ళాంగా నిన్న, ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం బయటికి వెళ్ళాము ఆదివారం, ఇంట్లో ఏమి వండకుండా.
ఇంట్లో ఏం వండకుండా సండే ఫస్ట్ టైం అనమాట బయటకు వెళ్ళింది. మా పిల్లల్ని ఇంతవరకు తీసుకువెళ్ళలేదు, అందుకని ఈ ఐస్ క్రీమ్ కూడా ఫస్ట్ టైం కదా. మా సాయిగాడి గొడవ వల్ల ఈ ఐస్ క్రీమ్ పార్లర్కి అయినా వెళ్ళాము, లేకపోతే రోడ్డు మీద వెళ్ళి ఐస్ క్రీమ్లు కొనుక్కొని తినేవాళ్ళం ఎప్పుడు. అది మా వారైతే ఈ ఐస్ క్రీమ్ పార్లర్లో అంతా వీడియో తీశారనమాట. ఇంకా వెంటనే తినేసి ఇంకా ఆయన పనికి వెళ్ళాలి మధ్యాహ్నం నుంచి, మళ్ళీ వెంటనే బయలుదేరామన్నమాట. ఇంకా కాసేపు కూడా కూర్చోలేదు, ఇది తిన్న తర్వాత ఈ ఐస్ క్రీమ్ పార్లర్లోనే కాసేపు కూర్చున్నట్టున్నాము. ఇంకా వెంటనే బయలుదేరి మళ్ళీ వచ్చేసామన్నమాట. ఇంకా పిల్లలకి కావాల్సినవి తీసుకొని ఇంకా ఇక్కడ పనసకాయ ముక్కలు అమ్ముతున్నారు, మన ముందే తీసిస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి తీసుకుందామని ఆగాము. ఈగలు చూడండి ఇక్కడ ఎట్లా ఉన్నాయో, మామూలుగా లేవు. అయినా వాళ్ళు ఆయన తీసినట్టు ఈ ఇక్కడ పెట్టేస్తున్నాడు. అందుకని చెప్పేసి ఫ్రెష్గా ఉన్నాయనే తీసుకున్నాము. పనసకాయలు మా పిల్లలకి ఇష్టం అనమాట, బాగుంటాయి పనస తొనలు అనేది. ఇవైతే తీసుకున్నాము. బాపట్ల చూడండి ఎండ మండిపోతుంది, అసలు మామూలుగా లేదు. అంత ఎండలో వచ్చేసామన్నమాట మేము బయటికి. బండి మీదే నలుగురు ఇరుక్కొని ఇరుక్కొని వచ్చాము. ఇంకా ఎక్కడ చూసినా పవన్ కళ్యాణ్ కటౌట్లే కనపడుతున్నాయి అక్కడ బాపట్ల మొత్తం. బాపట్ల కూడా జిల్లా అయింది కదా, చాలా బాగా చేస్తున్నారు బాపట్ల అంతా నీట్గా. ఇంకా ఇక్కడ పిల్లలకి బ్యాగులు అనేది అవసరం అనమాట. స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి కదా, బ్యాగులు తీసుకుందామని మేము ఎప్పుడు తీసుకునే బ్యాగ్ షాప్కి అయితే వచ్చాము. ఫస్ట్ చూసామన్నమాట, చాలా బ్యాగులు ఉంటాయి ఇక్కడ. చూసి మంచి బ్యాగులు తీసుకుందాం అనుకున్నాము. అసలుకే మనోళ్ళు మా పాప బ్యాగ్ ఎలా ఉందో అలానే ఉంటుంది, కానీ మా సాయిగాడి మట్టుకి సంవత్సరానికి 2-3 సార్లు మారుస్తాడు. వాడు ఈడ్చుకు రావటం బ్యాగ్ని ఎలా పడితే అలా చిరగొట్టడం అలా చేస్తాడనమాట. వాడి కోసమే గట్టి వెతికి తీసుకోవాలి, పిల్లలు కదా, అందుకని చెప్పేసి గట్టిగా చూస్తున్నాను. ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చాను అనమాట. వాళ్ళకి ఇష్టమైంది తీసుకుంటే ఇంకా వాళ్ళు చినగొట్టకుండా చూసుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నప్పుడే బ్యాగులు కొందామనేసి తీసుకొచ్చాను.
ఎన్ని రకాలు చూపించారో వాళ్ళకైతే అస్సలు నచ్చలేదు. అందుకే పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళకూడదు అనుకుంటాను నేను. చూపించి చూపించి మా పాపకైతే తొందరగా నచ్చిద్ది, మా సాయికి నచ్చదు అనమాట ఫస్ట్. అందుకని చెప్పి ఈ సంవత్సరం కొత్తగా క్లాత్తో తయారు చేశారంట బ్యాగులు, అవి అయితే తీసుకున్నాము. ఇద్దరికి 1100 అలా పడింది. బేరం ఆడి ఆడి పీడిచ్చి మా అత్తయ్య నేను బ్యాగులు అయితే తీసుకున్నాం అనమాట. చూడండి చాలా రకాల బ్యాగులు అయితే ఉన్నాయి. ఇక్కడే కుట్టి ఇక్కడే తయారు చేసి అమ్మేస్తారనమాట. అందుకని ఇక్కడే తీసుకుంటాను. ఏదన్నా చిరిగినా కూడా వెంటనే చూసి కుట్లేసి ఇచ్చేస్తారు. ఇంకా చిన్న పిల్లల బ్యాగులు కానించి హ్యాండ్ బ్యాగులు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ తీసుకుంటాము ఎప్పుడు వచ్చినా కూడా. బాపట్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఈ షాప్లో తీసుకోండి, చాలా బాగుంటాయి. ఇంకా నాకు తెలిసి ఈ షాప్కే వెళ్తాను ఫస్ట్ నుంచి. ఎవరికైనా తెలిసి ఉంటే మంచి షాప్ ఉంటే కామెంట్లో పెట్టండి. ఇంకా నాకు తెలిసి ఇదేనమాట. అందుకని ఇదిగో చూస్తున్నారు కదా, మేము ఇవైతే తీసుకున్నాము. క్లాత్తో తయారు చేసింది, చాలా అయితే చాలా బాగుంది. మీకు చూపిస్తే ఇలా కనబడుతుంది కానీ విడిగా తీసి చూస్తే చాలా బాగుందన్నమాట. ఇంకా మా సాయిలాగా ఎంతమంది సంవత్సరానికి 2-3 బ్యాగులు వాడతారో కామెంట్లో తెలియజేయండి. మా సాయికి అలా అవుతున్నాయా, పిల్లలందరికీ అలా అవుతాయా, నాకేం అర్థం కాదనమాట. లంచ్ బ్యాగులు అయినా సరే సంవత్సరానికి 2-3 పడతాయి వాడికి, అంత రఫ్గా వాడతాడు వాడైతే.
ఇంకా ఎండలో మామూలుగా ఇప్పుడే ఇంటికి వచ్చేసామన్నమాట. ఎండ అయితే మామూలుగా లేదు బయట. పనికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు. డ్రెస్ చేంజ్ అనమాట. ఇప్పుడు దాకా మామూలు డ్రెస్, డ్రెస్ చేంజ్ అయిపోయింది. ఇవన్నీ ఎండలో వచ్చింది కదా, కూల్ డ్రింక్. నువ్వేం తింటున్నావురా? పనసకాయలు తీసుకొచ్చాం కదా, అవి అయితే తింటున్నాడు సార్. ఎప్పుడు మా మిషన్ ఆడుతానే ఉండాలి, 24 గంటలు మిషన్ ఆడుతూ ఉండాలి. ఇప్పుడు ఎండలోకి వెళ్ళి పని చేయాలిగా, తిన్నదంతా అరిగిపోయిద్దిలే. సరే పో. వెళ్ళొచ్చేసరికి టైం 3 అయింది. చిన్నోడా, చిన్నోడంటే ఇటు మురికోడు. ఇంకా మా వారు పనికి వెళ్ళిపోయారనమాట. ఇంకా పిల్లల హడావిడిలో పిల్లలు ఉంటారు, ఫోన్లు చూడటం. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో ఈ చీరలకు ఫాల్స్ వేసి ఇవ్వాలి. పాపం నేను మర్చిపోయాను, వాళ్ళు ఫోన్ చేశారనమాట ఫాల్ వేసి ఇవ్వమని. ఇప్పుడైతే నా వర్క్ నేను మొదలు పెట్టాలి. ఎక్కడెక్కడే వదిలేసి వెళ్ళాం కదా. ఏంది అది అడ్డం పడిపోయారు అందరూ. బ్యాగులు నచ్చినాయా?
ఒక ముక్క నీ గొంతులో ఇరుక్కుందా? అన్నీ గొంతులో ఇరుక్కోపోతే ఏమైంది? కొంచెం స్లోగా తినొచ్చు. ఏందమ్ములు? సరే అయితే బాయ్ చెప్పండి.
బాయ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ని
Thank you.
Thank you. నన్ను అన్నీ మా
నువ్వు చెప్పు చెప్పు.
మళ్ళీ మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
<laughs> చెప్పడం రాదు, అలకలు మట్టుకోండి.
QR.
<laughs> Coffee కొట్టచ్చా? <laughs> సరే అయితే.